ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
Hi hello welcome to Naya Poster. ఇంతవరకు చూడని నామినేషన్స్ ఈ సీజన్లో మనం చూడబోతున్నాం అనమాట. సో ప్రతి నామినేషన్కి ఒక స్పెషాలిటీ ఉంటుంది. ఇంతకన్నా ముందు ఇంకొక టాపిక్ మాట్లాడదాం, అదే Sanjana గారి గొడవ. సో Sanjana గారి గొడవ అనేది మీకు ఎంతవరకు ఎంతమందికి ఇరిటేటింగ్గా అనిపించింది? వాళ్ళందరూ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బేసిక్గా Sanjana గారి గొడవ అనేది చాలా సిల్లీగా అనిపిస్తుంది. అండ్ అందులో ఆమె పెట్టుకున్న గొడవలో మెయిన్లీ ఫుడ్ ఫుడ్ దగ్గర ఎవరు ఉన్నా కానీ ఆమె గొడవ పెట్టుకుంటూనే ఉంటుంది. బట్ తగిన శాస్త్రే జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే అందరికీ ఇస్తే అందరితోటి గొడవ. ఇంతకు ముందు నచ్చని హరీష్ ఇప్పుడు ఎలా నచ్చాడు ఆమెకి? అంటే ఇంతకు ముందు ఆమెకి నచ్చినట్టు చేస్తే నచ్చిన వాళ్ళు, నచ్చినట్టు చేస్తే నచ్చని వాళ్ళు అని చెప్పినట్టు. అంటే ఆమెకి ఏది ఇష్టమైతే అదే చెయ్యాలి, ఆమెకి ఏది ఇష్టం లేకపోతే అది చేస్తే మాత్రం గొడవ పెట్టుకుంటుంది అనమాట. అంటే ఆమెకి ఫుడ్ విషయంలోనే ఎవ్రీ టైం గొడవ వస్తూనే ఉంటుంది. అంటే ఆమెతో పాటు ఉన్న మిగతా మంది అందరూ మనుషులు కాదా, Sanjana ఒకతే మనిషా అని చెప్పి చాలా మందికి డౌట్లు కూడా ఉన్నాయన్నమాట. బేసిక్గా స్టార్టింగ్లో బాగానే అనిపించింది దొంగతనం, తర్వాత ఇరిటేటింగ్గా అనిపించింది, తర్వాత ఫుడ్ విషయంలో ఎందుకో ఏదో ఒక గొడవ క్రియేట్ చేయాలి అని చెప్పి దాంట్లో మాటలు గట్టిగా ఇడిచిందనమాట. అంటే అమ్మాయిలు అయితేనేమో ఎక్కువ వాల్యూలు ఇస్తారు, అమ్మలు అయితే ఎక్కువ వాల్యూలు ఇవ్వరా? అసలు ఆ మాట అడగొచ్చా? ఆ మాట మాట్లాడొచ్చా? అసలు ఆమెకు తెలుగు రాకపోతే ఊరుకోవచ్చు కదా, ఎందుకు అలాంటి మాటలు మాట్లాడడం? డెమన్ పవన్ని పట్టుకొని ఏం మాట్లాడుతుంది? అండ్ మా ఏజ్ ఎక్కువ కదా అదే నా పాపమా అంటే ఏంటి అసలు? కొంచెం అర్థం ఉంటుంది ఆ మాటల్లో. ఆ మాటలు చూసుకొని మాట్లాడితే Sanjana గారు ఇంకా బాగుంటారేమో అనిపిస్తుంది. కొంచెం కొంచెం గ్రాఫ్ తగ్గిపోతుంది Sanjana గారిది. గొడవల వల్ల గ్రాఫ్ పెరుగుతుంది అనుకుంటుందేమో, గొడవల వల్ల చాలా తగ్గుతుంది. Emmanuel నిన్న ఒక మాట చెప్పాడు కదా గేమ్లో, మా మమ్మీ ఎప్పుడు ఎక్కడ గొడవ అవుతుంది, ఎవరితో గొడవ పెట్టుకోవాలి అని ఆలోచిస్తుంది అని చెప్పి. నిజంగానే ఆలోచిస్తుంది. అండ్ నిన్న ఇమ్యూనిటీలో ఇద్దరికి వచ్చింది కాబట్టి మన Tanuja అండ్ సుమన్ గారికి, సో వాళ్ళిద్దరి ప్రకారం చూసుకున్నా కానీ వాళ్ళు ఇప్పుడు దీంట్లో ఒక గేమ్ వచ్చిందనమాట. సో అదే లూడో గేమ్ అనమాట. సో నామినేషన్ టాస్క్లో లూడో గేమ్ ఇచ్చడం, దాంట్లో టీమ్స్ వైజ్గా డివైడ్ చేశారు, రెడ్, గ్రీన్, బ్లూ, ఎల్లోగా. సో ఒక్కొక్క టీంలో ఒక్కొక్క మెంబర్స్గా చేశారు. దివ్య దివ్య, రీతు, Tanuja ఒక టీం అయితే, భరణి గారు, ఫ్లోరా అండ్ Sanjana ఒక టీమ్. అండ్ ఇలా టీమ్స్ డివైడ్ అయిపోయాయి అనమాట. కళ్యాణ్, రాము, డెమన్ ఒక ఒక టీం అయితే, సో మిగిలిన శ్రీజ కానీ ఇంకా వీళ్ళందరూ ఒక టీం అయిపోయారు అనమాట. సో అలా నాలుగు టీములుగా డివైడ్ చేసి ముగ్గురు ముగ్గురుగా డివైడ్ చేసి దాంట్లో నుంచి డయస్ ఎవరు తీసుకొచ్చి ఫస్ట్ ఇక్కడ పోల్ చేస్తారో అంటే ప్లేస్ చేస్తారో వాళ్ళకి నామినేషన్ ఆప్షన్ ఇస్తారనమాట. సో దీంట్లో మన కెప్టెన్ డెమన్ పవన్కి అయితే డైస్ వేసే ఛాన్స్ అయితే ఇచ్చారు. సో ఆయన వేసే నెంబర్ని బట్టి వాళ్ళు ముందుకి అడుగులు వేస్తూ ఉండాలి. దాంట్లో మనకి ఒక్కొక్కరు ఒక్కొక్కరిని నామినేషన్ చేయడం జరుగుతుందనమాట. సో అదే విధంగా రీతుని కొంతమంది నామినేట్ చేశారు. విత్ రీజన్స్ ఏంటి అంటే అందరితోటి డబుల్ గేమ్ ఆడుతుంది, అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ వేస్తుంది అని చెప్పి. సో ప్రోమోలో చూసినట్టుగానే. అండ్ ఇంకా మనం Sanjana విషయానికి వస్తే రాము రాథోడ్ రాము రాథోడ్ నిన్న ఒకటి మాట్లాడాడు కదా, ఆ అమ్మాయి అయితే ఒకలా చూస్తారు, మమ్మీని కాబట్టి ఒకలా చూస్తున్నారు అని చెప్పి. బ్రో ఇప్పుడు నీకయింది, రేపొద్దున నాకు అవుతుంది, సో అది తప్పు మాట్లాడడం అని చెప్పే అంశాలని అన్నిటినీ పోగు చేసుకొని రాము రాథోడ్ ప్రతి గొడవలో కూడా Sanjana గారు ఉంటారు, గొడవ అంటేనే Sanjana గారు, Sanjana గారు అంటేనే గొడవ అని చెప్పేసి చెప్పాడనమాట. సో ఈ రీజన్ వల్ల Sanjana నామినేషన్ అయింది. ఈ నామినేషన్లో కూడా ఇంకొక మాట మాట్లాడిందంట, అది ఏంటో కాదు తక్కువ చేసి చూసేలాగా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అంటే బేసిక్గా అలాంటి మాటలు యూజ్ చేయొద్దు మనము. సో నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో ఫస్ట్ అక్కడ ఓపిక నేర్చుకొని రావాల్సిందే అని చెప్పి మాట్లాడింది. సో అది కొంచెం కించపరిచినట్టే, ఆయన మనోభావాలు కూడా దెబ్బతినొచ్చు. మన ఎవరైతే పాత సీజన్స్లో వాళ్ళు యూజ్ చేసిన వర్డ్స్ అన్నీ కూడా ఇప్పుడు మనకి కనిపిస్తున్నాయి. సో అదేవిధంగా వీళ్ళిద్దరే కాకుండా శ్రీజ విషయంలో కూడా ఫ్లిప్ అవుతుంది అనే రీజన్ పైన రీతు అండ్ దివ్య కూడా శ్రీజని నామినేట్ చేశారనమాట. సో అదే అంశంలో హరీష్ గారిని కూడా రాము వాళ్ళు నామినేట్ చేయడం జరిగింది. సో గేమ్ పరంగా ఆయన అరుస్తాం కానీ వాళ్ళకి వీళ్ళకి సపోర్ట్ చేయడం కానీ అది. అండ్ ఫ్లోరా విషయంలో కూడా మాటలు జారుతుంది అని చెప్పేసి. సో రీతు ఇంకా ఫ్లోరా, Sanjana అండ్ మన హరీష్ గారు, శ్రీజ, సో ఈ ఐదుగురే కాకుండా ఇంకొకళ్ళు ఉన్నారనమాట, అది దివ్య. సో దివ్య నిఖిత కూడా తను స్టాండ్ ఎక్కువ తీసుకోలేకపోతుంది, ప్రతిదానికి పులి స్టాప్ లేకుండా తను కూడా మాట్లాడడం జరుగుతుంది. అండ్ అంతేకాకుండా తను చెప్పే పాయింట్స్లో కన్నా కూడా గొడవలు ప్రతి రీజన్కి ఏదో ఒక గొడవల కారణం తను కూడా ఉంటుంది అనే రీజన్లోనే దివ్య నిఖితను కూడా నామినేట్ చేయడం జరిగిందనమాట. మొత్తం సిక్స్ మెంబర్ ఈసారి నామినేషన్స్లో ఉన్నారు. సో ఈ సిక్స్ మెంబర్స్కి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క స్ట్రాంగ్ రీజన్స్ అయితే మన వాళ్ళు ఇచ్చారు. అండ్ ఈ రోజు నామినేషన్స్లో మాత్రం గట్టి గొడవలే ఉన్నాయన్నమాట. ఈ రోజు నామినేషన్స్లో ఒక్కొక్కరికి నిజంగా చెప్తున్నా స్పైసీ మసాలా స్టఫ్ అయితే వస్తుంది. సో ఈ రోజు ఇంకా ఇంకా ఏంటి అంటే గేమ్ పరంగా మనం ఎంటర్టైన్ అవుతాము, అండ్ నామినేషన్స్ పరంగా మనం ఎంటర్టైన్ అవుతాము, అండ్ ఇంకా క్యాప్టెన్సీ వల్ల కూడా క్యాప్టెన్ వల్ల కూడా మనం కొంచెం ఎంటర్టైన్గా ఫీల్ అవుతామని నాకు అనిపిస్తుంది. సో మీకు కూడా అనిపించవచ్చు నిన్న అయిన ఇష్యూస్కి, నిన్న అయిన గొడవలకి అండ్ Tanuja మాట్లాడే విధానం కానీ ఎవ్వరు కూడా మేము తగ్గము అన్నట్టుగానే ముందుకు వెళ్ళిపోతున్నారు అనమాట. సో ఇలా తగ్గకుండా వెళ్ళిపోతూ ఉంటే గేమ్లో చాలా వరకు కూడా గొడవలే కనిపిస్తాయి, గేమ్స్ కనిపించవు. సో ఇంకొకళ్ళు ఇంకొక వే ఆఫ్లో ఆలోచిస్తే వీళ్ళు ఖాళీగా ఉండడం వల్ల, గేమ్స్ పెట్టకపోవడం వల్ల వీళ్ళు ఇలా కొట్టుకుంటున్నారు, గొడవలు పెట్టుకుంటున్నారు అని చెప్పి. సో రేషన్ మానిటర్గా కూడా అటు సైడ్ ఆలోచించాల్సి ఉండాల్సింది. సో ఇప్పుడు Tanuja ఫెయిల్ అయినా ఏం చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అక్కడ ఆ ప్లేస్లో ఎవరున్నా ఫుడ్ మానిటర్గా వాళ్ళతోటి ఖచ్చితంగా గొడవలు అవుతూనే ఉంటాయి, ఇంకెక్కడా కూడా గొడవలు కావు కాబట్టి ఉన్న ఆప్షన్ అదొక్కటే. సో ఇక్కడ గొడవల విషయాన్ని పక్కన పెడితే ఎంటర్టైన్ విషయానికి వస్తే మాత్రం ఎంటర్టైన్మెంట్ కొంచెం తగ్గిందనే చెప్పుకోవచ్చు ఈ వీక్లో. సో ఈ వీక్లో ఇంకా టూ డేస్ అయినాయి కాబట్టి ఇంకా డేస్లో మనకి రానున్న డేస్లో మనకు కనిపించవచ్చేమో ఎంటర్టైన్మెంట్. గేమ్స్ పరంగా, నామినేషన్స్ పరంగా ఈ రోజు రేపైతే ఇవే కొనసాగిపోతాయి. ఇంకా సుమన్ అన్న కూడా ఏం ఎక్కడ కూడా తగ్గట్లేదు, అందరితోటి కూడా గట్టిగా ఇచ్చి పాడ ఆటలు అయితే ఆడుతున్నాడు అనమాట. సో సుమన్ అన్నలో కూడా చేంజ్ వస్తుంది, వీక్లీ వీక్లీ చేంజ్ అవుతా అన్నాడు కదా. సో ఎంతవరకు చేంజ్ అవుతాడో ఇంకా చూడాల్సి ఉంటుందన్నమాట. సో ఇలాంటి మంచి మంచి క్రేజీ అప్డేట్స్ కోసం, ప్రిడిక్షన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి. సైనింగ్ ఆఫ్ రక్షిత రెడ్డి.